శాలగ్రామము విష్ణు ప్రతీకమైన విశిష్ట ప్రాముఖ్యం కలిగిన ఒక శిలా విశేషము. కలికాలంలో భక్తుల అర్చనాదుల సౌలభ్యం కోసం నారాయణుడు సాలగ్రామ రూపం ధరించాడని దేవీ భాగవతం చెప్తుంది. అందుచేతనే గృహదేవత అర్చనల్లో కానీ దేవాలయాల్లో కానీ సాలగ్రామం లేకుండా పూజలు కొనసాగవు. ద్వైతులు, విశిష్టాద్వైతులు, అద్వైతులు తమ తమ దేవతా అర్చనల్లో సాలగ్రామాలను పూజకు ఉపయోగిస్తారు.
తమ భుజస్కంధాలపై మోసుకొని సలహా ఇచ్చిన తృణీకరమైన నా చిన్న సలహా మేరకు అందరూ స్వామివారి యొక్క కామితార్థగుణప్రదాయమైన సాలగ్రామమాలను, స్వర్ణ సాలగ్రామాన్ని, అంటే స్వామివారు అవతరించిన తర్వాత మళ్ళీ అమ్మను జతకూర్చిన విధానం మీరే. ఆ తల్లిని కన్యాదానం చేసిన పాత్ర మీ అందరిది. జన్మ జన్మాంతరేపి, జన్మ జన్మల కూడా 72 జన్మలు ఉంటాయి. 72 జన్మలలో ఇప్పటికి మానవ జన్మ వచ్చిందంటే 37 జన్మలైనట్టు. ఇక మిగతా జన్మలలో కూడా స్వామివారి సమక్షంలో ఏదో పుష్పమై, ఏదో తుమ్మెదై, ఏదో రెమ్మయ్యై, ఏదో కొమ్మయ్యై అవతరించి ఉంటారన్నది నా ప్రగాఢ విశ్వాసం.
మళ్ళీ ఇవాళ అటువంటి మహత్తరమైనటువంటి కార్యాన్ని నేను ఉచితానుచితమైన సలహా ఇచ్చినంత మాత్రాన కార్యవర్గాన్ని అందరూ కార్య భుజస్కంధాలపై పెట్టుకుని ఎన్నో శ్రమలకు వచ్చి ఇవన్నీ ఆయన చూసుకుంటారు. మీ శ్రమ ఉత్తకపోదు, మీ ఫలితం ఉత్తకపోదు. సత్యం స్వరూపంగా నేను సాలగ్రామ సాక్షిగా చెప్తున్నాను, మీ కోరిక తప్పక ఈడేరుతుంది కాక. రెండు.
ఓం శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా. అమ్మ ఎవరు లేవకండి, కూర్చోండి. ప్రదక్షిణం చేసి వస్తారు, అందరూ కూర్చోండి, కూర్చోండి. ఎవరు దండం పెట్టుకున్న అవసరం లేదు. దయచేసి ముందరికి వెళ్ళండి. మేడం ముందర ఉంటారు, ఆ తర్వాత వెనకాల వస్తారు. అమ్మ ఎవరు లేవకండి, ఎవరు రాకండి, మీ ప్లేస్లలో మీరు కూర్చోండి. ఓం శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. యథేంద్ర ఉద్వాసానం లబ్ధ్వా చక్రేణాసస్పదం శృణ్వే అశ్వవర్మమే ప్రియో వాదక్షీణాయ దివో హిమః పృథివ్యా శరీర.
త్రిమతాచార్యుల వారు తమ తమ భాష్యాలలో సాలగ్రామాలు విష్ణు రూపాలని వివరించారు. దేవాలయాల్లో పంచాయతన మూర్తులకు శిలాప్రతిమలు ఉంటే గృహస్థులకు మణి స్వర్ణ నిర్మితమైన మూర్తులు సాలగ్రామములు ఉంటాయి. సాధారణ ప్రతిమలకు నిత్య పూజా సమయంలో ఆవాహనాది షోడశోపచారాలు చేయాల్సి వస్తుంది.
సాలగ్రామాలలో దేవతలు నిత్యం సన్నిహితమై ఉండడం వల్ల వాటికి పూజా సమయంలో ఆవాహనాది ఉపచారాలు అవసరం లేదు. సాలిగ్రామాలు అన్నీ నునుపుగా గుండ్రంగా కాల్వల్లో కానీ నదీ తీరాల్లో కానీ దొరికే రాళ్ళు. వాటి ఆకారం నునుపుదనం చూసి ఎవరైనా సరే వారికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే నున్నటి రాళ్లన్నీ సాలగ్రామాలు కావు. గండకీ నదిలో దొరికే ఓ ప్రత్యేకమైన శిలలను సాలగ్రామాలుగా పరిగణలోకి తీసుకోవడం ప్రత్యేకత. 1000 నామాలవాడు వెంకటేశుడు, 3 నామాలవాడు శ్రీనివాసుడు. చిద్విలాసంగా చిరునవ్వులు చిందించే రూపం, అందంగా అలరాడే అద్భుతమైన స్వరూపం మన వెంకటేశ్వరుడు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడు నిజంగా కళ్యాణ రాముడయ్యాడు. సాలగ్రామాలతో అలరింపబడిన ఆ దేహం చూడడానికి వర్ణనాతీతం. పంచామృతాలతో పసుపు కుంకుమ చందన సమర్పితమైన అభిషేకాలతో స్వామివారి రూపాన్ని స్వామివారు తమ చిద్విలాసమైన మోముతో ఎంతో అందంగా కనిపించారు. ఆచార్యులు శ్రీ మురళీధరాచార్యులు వారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా వినోబానగర్ సైనిక్పురిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుని ఆలయంలో స్వామివారి శాలగ్రామ అలంకరణ అలాగే స్వామివారి కళ్యాణం ఎంతో అద్భుతంగా జరిగాయి. మంగళ వాయిద్యాలు, అర్చకుల వేద మంత్రాలు, భక్తుల భక్తి పారవస్యంతో పలికిన గోవిందనామాల మధ్య ఈ కార్యక్రమం ఎంతో అపురూపంగా సాగింది.
మిమ్మల్ని ఒర్మికీకరణం చేయడం నా సత్యనామతో పట్టింది. కారణం ఏమిటంటే ఇవాళ మనం సాలగ్రామ వైభోగం జరిపించుకున్నాం. ఈ సాలగ్రామం అంటే సాలగ్రామ శిలాచక్రి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం ఏష్యా తతః శాంతిం ప్రయచ్చమే అన్నది వేదం శాస్త్రం కదా. మళ్ళీ ఈ సాలగ్రామం అంటే ఏంటి? స్వామివారు ఒకసారి వైకుంఠం మీద పెరుమాళ్ అందరి మీద విరక్తి కలిగి చెప్పాను కదా, వెళ్ళిపోయాడు. ఏమండి, అలికలో ముందు వెళ్ళింది అమ్మవారు. ఎవరు వెళ్ళారు? అమ్మవారు వెళ్ళింది. ఆయన ఎవరు తన్నిండట, ఆమె ఛాతి మీద ఆమె ఉన్న స్థలాన్ని తన్నినందుకు కానీ, ఆమెను తన్నినందుకు కానీ, భగవంతుని తన్నినందుకు కాదా? చూడండి, ఇక్కడ తన్నాడు ఆయన. ఏమండి, ఇక్కడ తంతే ఆమె కోపం వచ్చింది, అయ్యో అన్నాడు. పాపం ఎవరిది కాదు నాదే కదా అనుకున్నాడు ఆయన. నీకు తెలియదయ్యా, నువ్వు ఎప్పుడో ప్రమోషన్ ఇచ్చినావు, ఆమె కాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చింది, ఆమె తాకింది అని చెప్పాడు. నారదుడు ఊరుకోలే, నీకు తాకలే ఆ దెబ్బ, ఆమె తాకింది అన్నాడు. అయితే ఏం చేయాలయ్యా, ఆయన తంతాడా అని తన్నడం కోపం రాలేదట ఆమె. తంతే ఓపిక పట్టినందుకు ఆమె కోపం వచ్చింది. ఏమంటే ఎవరికైనా కోపం ఎప్పుడు వస్తే దెబ్బ తిట్టిపోతే కోపం రాదు, పక్కోడు చూసి నవ్వుతే కోపం వస్తుంది. దుర్యోధనుడికి ఎక్కడ కోపం వచ్చింది? ద్రౌపది అన్నందుకు కాదు, పక్కోడు నవ్వినందుకు కోపం వచ్చింది. మళ్ళీ ఆనాటి నుంచే ఈ రోగం. ఏమండి, ఆమె నాకు అక్కర్లేదు వెళ్ళిపోయింది, అలిగి వెళ్ళిపోయింది. పెళ్లిలో నేను నన్ను అలగమని చెప్పిండు ఆకాశరాజు, నువ్వేమో నువ్వే అలిగిపోతున్నావు అన్నాడు. అలక పాత్ర నాది లక్ష్మి, నీది కాదు, నేను అలగాలి, నువ్వెందుకు అలిగావు? ఆడవాళ్ళకి అలగలేదు, ఏమైనా పురోహితులు ఏమి అలగరని అడిగిండు. అవును స్వామి, మీరు గట్టిగా అలగలేదు కాబట్టి అలగేదో చూపించింది మా అమ్మ అన్నదట. ఆ అలక కారణం ఏమిటంటే లోక రక్షణకు కారణం. ఈయన రమ్మంటే వస్తున్నాడు భూలోకానికి, అత్తగారింట్లో ఉంటున్నాడు, ఇక పైన వైకుంఠంలో ఉంటున్నాడు, భూలోకానికి వస్తలేడు. ఈ నెపం అనేది ఒకటి పెట్టుకొని ఆమె భూమండలానికి వస్తే ఆమె వెనుక ఈయన వస్తాడు అన్న నమ్మకం కదండి. మళ్ళీ ఆయన ముందు వచ్చాడు ఆ రూపంలో. మనకు సాలగ్రామ రూపంలో వచ్చాడు ఆయన, నల్లగా వచ్చాడు. ఎక్కడున్నాడట అంటే ఆయన అనుకున్నాడు, కుటుంబాన్ని అందరూ వదిలిపెట్టి, సంసారాన్ని వదిలిపెట్టి ఎక్కడికో దగ్గర పోయి రహస్యమే దాక్కుందామని పోయాడు. ఎక్కడ దాక్కోవాలైనా? పతిం విశ్వశాత్మరకం శాశ్వతకం శివమచ్యుతం. సకల భువనాలే అమ్మయే, సకల భువనాలు అమ్మయే, సకల భువనాలు నాయనే. ఎక్కడ పోయి దాక్కుంటాడు? ఆభరణాలే సిగ్గుపోయేది. ఈయన పోయి ఏం చేశాడంటే నల్లగా మారిపోయాడు. అంటే ముఖం మారింది అని అర్థం. అలిగిన వాడి ముఖం ఎట్లుంటుందండి? మార్చుకున్న ముఖం ఉంటుంది, ఎంబడే కనబడుతుంది. పూర్వం ఏంటంటే రాజుల కాలంలో అలికా గృహం అనేది ఒకటి సపరేట్ ఉండేది. ఇప్పుడు డబల్ బెడ్ సింగిల్ బెడ్రూమ్ దొరకడం కష్టం అనమాట. ఆమె కనుక నాకు అలకా గృహం లేదంటే నీ ముఖం, నేను సింగిల్ బెడ్రూమ్ అన్నప్పటి నుంచి నువ్వు అలగనే ఉన్నావు అంటారు. వరండాలో వచ్చి అలగమని చెప్తాడు. పూర్వం ఏంటంటే అలకా గృహం సపరేట్ ఉండేది. అంటే పోయేటప్పుడు ఎట్లా పోయేదంటే వాళ్ళ జడ పడేసేది, ఆభరణాలు పడేసి, అందులో భర్తకి ఇష్టమై తెచ్చిపెట్టిన ఆభరణాలు అక్కడ పడేసిపోతే ఈ ఆభరణాలన్నీ చూసుకుంటూ పోతే ఓహో ఇళ్ళ చేరింది ఈమె అలిగింది అని అర్థం. అప్పుడు ఓదార్చేది. ఇప్పుడు ఎవరు ఓదార్చుతున్నారు పాపం? ఏమండి, మళ్ళీ ఆ విధంగా ఈయన వచ్చి ఎక్కడ పోవాలని చూశాడట. చూసి నీటిలో చేరుదామని గండకీ నదికి పోయాడు. ఆ నీళ్ళలో పోయి చేరిండు. స్వామి అనుకున్నాడు, దొంగతనం చేసినా తెలివిగా చేయాలి కానీ ఈయనేం చేసిండయ్యా, పోయి నీళ్ళలో చేరిండు. అంటే ఆ నీరు ఈయన అత్తగారు ఊరు అని అర్థం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ, ఎవరిది? ఇదంతా మాది.
పోయి ఇదే చేయండి. అలిగి అత్తగారింటికి చెల్లెలింటికి పోతలే, అన్నింటికి పోతలే స్వామి అట్లా చేసి వచ్చింది. ఈయన పోయి అట్లా పోయింది. ఆ అమ్మవారు అనుకుంది, ఎక్కడ పోయిందో నాకు తెలుసురా మీ నాయన, పర్వాలేదు మనం కూడా పోదాం, ఎందుకంటే అలిగినప్పుడు మనం ఏదో అవమానం చేయొద్దు ఆయనకు, అంటే ఇంకెక్కువ మనం బతిలాడినట్టు పోవాలి. అని ఏడి ఏడని అంతే చూస్తుందట, పైన చూస్తున్నది. ఆయన అనుకున్నాడు నేను దొరుకుతలేను వీళ్ళకి అనుకున్నాడు. ఎప్పుడో మా అమ్మగారికి దొరికింది ఆయన సముద్రుని అన్నారట. అల్లుడు ఏమైంది అన్నారట. ఇక్కడ ఉన్నాడు మీరు అన్నాడు. ఇదంతా మాదే కదయ్యా, అమ్మాయి ఏదో ఒకటిగా వచ్చాడు అన్నట. ఇంకెక్కడి పెరుమాడు అమ్మవారు వచ్చింది. వచ్చి ఆ నదిలో ఆయనకు స్నపనం చేసింది తిరుమంజనం. ముందు నీళ్లు ఇయ్యాలి, ఇంటికి వచ్చిన వాడికి కాళ్ళు కడుక్కోగా నీళ్ళు ఇయ్యాలి. మనం ముచ్చటంతా చెప్పిన తర్వాత ఆయన ఇచ్చిన అనుకో, మన సీరియల్ అయిపోయిన తర్వాత నీళ్ళు ఇచ్చిన అనుకో, వాడు సీరియల్ కనెక్షన్ కట్ చేసిపోతాడు. ఏమండి, మళ్ళీ నీళ్ళు ఇయ్యాలి. ఆమె వచ్చి ఆ నీళ్ళలో చేరి ఏం చేసిందట అంటే,